Hi friends, ఈరోజు నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే ఒక మంచి టేస్టీ చట్నీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేనండి పచ్చి చింతకాయ తొక్కునైతే చూపించబోతున్నాను. ఇక్కడ వంద గ్రాముల వరకు పచ్చి చింతకాయని తీసుకున్నాను. వంద గ్రాములకు రుచికి సరిపడా కారానికి తగ్గట్టు ఒక ప్లేట్ నిండా పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. పది వరకు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి బౌల్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, జీలకర్ర, ధనియాలు అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, ఇవి కూడా చక్కగా ఆయిల్లో పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి మొత్తం చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చి చింతకాయను వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలపాలి. ఇలా కలపడం వల్ల చింతకాయ అనేది ఆయిల్లో చక్కగా మెత్తబడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బౌల్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఫైన్గా పేస్ట్గా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని పోపులో వేసేస్తే ఎంతో టేస్టీగా పచ్చి చింతకాయ చట్నీ రెడీ. మనం ఇందులో మెంతులు వేయడం వల్ల జలుబు, దగ్గు అనేది అసలే రాదు. ఎందుకంటే పచ్చి చింతకాయ కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.